ఒరే జోగినాథం,
అయ్యా ఒక క్షణం ఆగండి అయ్యా. మహాప్రభు,
ఈ దండాలేమిట్రా?
<laughs> తమరికి జ్ఞానోదయమైనందుకు ఆహాహాహా. ఇక తమకి పెళ్లి కావటం జరగని పనిని తెలుసుకుని ఈ హైదరాబాద్ వచ్చి అనాథ శరణాలయం నుంచి ఓ పిల్లని పెంచుకోవడం కోసం తీసుకుంటున్న తమ గొప్పతనానికి దండం పెడుతున్నాను స్వామి మహాప్రభు.
ఓరి వాజమ్మా, నీ వేసింది ఓ పంచవర్ష ప్రణాళికరా. పిల్లని ఉత్తినే పెంచుకోను. 12 ఏళ్ల పిల్లని పెంచుకుని ఆ పిల్లకి 17 ఏళ్ళు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటా. అవును, నాకెవ్వరూ పిల్లని ఇవ్వనంటున్నారని ఈ కొత్త ఎత్తు వేశా. పిల్లని చక్కగా పెంచుకుని పెళ్లి చేసుకుంటా. నేను సెలెక్ట్ చేసిన పిల్లని చుట్టూ గాని రా.
ఓరి నీపాడే గట్ట దరిద్రపీనుగా పిల్లని పెంచుకుని పెళ్లి చేసుకుంటావా? నీ పంచవర్ష ప్రణాళిక తగలయ్యోయ్, నీకు పోయే కాలం దాపరించిందిరా రాక్షసముండావడక.
జోగినాథం,
అయ్యా,
నేను ఎన్నుకున్న పిల్ల తనే. పేరు చంద్రప్రభ. ప్రభ, నువ్వు వెళ్ళి బట్టలు అవి సర్దుకో, రేపు పొద్దున మాత్రం రావాలి.
ఏ రజని,
ఎలా ఉందిరా?
అమ్మాయి కడిగిన ముత్యంలా ఉందండి అయ్యా, కానీ తమ ఆలోచనే తడిసిన చెత్తల్లే కంపు కొడుతుంది.
నోరు మూసుకో. రా ప్రభ రా, ఇదే నువ్వు ఉండబోయే ఇల్లు.
చాలా బాగుంది బాబాయ్ గారు.
బాబాయ్ గారా? చూడు ప్రభా, నువ్వు నన్ను బాబాయ్ గారు తాతయ్య గారు అని పిలవకూడదు, కళ్ళు పోతాయి.
ఇంకేమని పిలవాలండి?
బావగారు అని పిలవాలి. రా. వీడు మాలోకం, ఇది వీడి పెళ్ళం దుర్గ. వీళ్ళిద్దరూ నీతో నీకు తోడుగా ఇక్కడే ఉంటారు.
అలాగే బావగారు.
నా తల్లి, నా తల్లి, దాయమ్మ.
రే మాలోకం, ప్రభకి పాఠాలు చెప్పడానికి ఒక ఆడ మాస్టర్ని, డాన్స్ నేర్పడానికి ఇంకో ఆడ మాస్టర్ని 4 రోజుల్లో పంపిస్తాను రా.
అయ్యా
అందరూ ఆడ మాస్టర్లే వస్తారా? మగ మాస్టర్లు వస్తే మొదటికే మోసం వస్తుందని భయం మాకు.
రేయ్, అంత వద్దుగానే కాస్త తగ్గిస్తావా? వడ్డీ రేటు పెంచమంటావా?
తగ్గిస్తానండి అయ్యా. మగ మాస్టర్లు వస్తే మొదటికే మోసం వస్తుందని భయంరా మాకు.
ప్రభకి పాఠాలు అవి చెప్పిస్తూ జాగ్రత్తగా చూసుకోవాలరా.
అట్టగే బాబు. ఇక అమ్మాయి గారు వేసే మాకు వదిలిపెట్టండి, గాజు బొమ్మ కంటే భద్రంగా మేము చూసుకుంటాం కదా.
తప్పు. ప్రభా, రే
అమ్మాయి గారి సంచండి అయ్యా.
నువ్వు ఇక్కడే ఉండరా.
అలాగేనండి.
ఈ ఫోటో చూసావా?
మీదేగా.
మగాడంటే వాడు. ఈ ప్రపంచంలో మరో మగాడంటూ లేడు. మా జోగినాథం మాలోకంగాళ్ళు ఉన్నా వాళ్ళు మగాళ్ళ కింద లెక్కరారు. అర్థమైందా?
అర్థమైంది.
ఏమర్థమైంది?
మగవాడంటే వాడు.
అది మగతనం అంటే అది. అర్థమైందా?
కాలేదండి. మగతనం అంటే ఏమిటి?
అది అదో మాట అన్నమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో ఉపయోగిస్తుంటాం. జాగ్రత్తగా ఉండు.
అయ్యా, ప్రపంచంలో ఎక్కడైనా గుమస్తాలని లెక్కలు రాయించుకోవడానికి ఉపయోగించుకుంటారేమో కానీ ఇలా సామాన్లు మోయడానికి, ఇల్లు ఊడవడానికి వాడరనుకుంటానండి అయ్యా.
అదేరా మన ప్రత్యేకత.
ప్రత్యేకత నీ శార్థం శాడిస్ట్ కుంక.
ఏంట్రా సణుగుతున్నా?
సణుగుడు కాదండి అయ్యా, మూలుగుడు. బరువు ఎక్కువయ్యి నిన్ను తగలయ్యా, నిన్ను కాటికి మోసుకెళ్ళా. అసలు ఊరు చివర తోటలో తమరు ఆ పిల్ల కోసం తీసుకున్న ఇల్లు పెద్దదే కదండి అయ్యా. లింగు లిటుకు గాళం, మన ఇద్దరం కూడా అక్కడే ఉండొచ్చు కదా, మళ్ళీ ఈ ఇల్లు ఎందుకు?
పిల్లని ఓ 5 ఏళ్ల పాటు అక్కడే దూరంగా ఉంచి పెంచాలిరా. అప్పుడే నా మీద మోజు పెరుగుతుంది.
అప్పటికైనా మన మీద మోజు పెరుగుతుందంటారా?
మన మీద ఏంట్రా నీ బొంత? ఎరా ఏ నిన్ను కూడా కలుపుకుంటున్నావు. తోక జాడించావంటే పీక ఉత్తరిస్తాను, జాగ్రత్త.
చిచ్చి, మీ అనుమానం చావా. నా ఉద్దేశం అది కాదండి అయ్యా. అంత చిన్న పిల్లని పెళ్లి చేసుకోవాలని లోకంలో తమరు తప్ప ఇంకా ఏ చండాలుడు ఆశపడ్డండి అయ్యా. లోపల పెట్టొస్తా.
అది కాదే, ఆస్తి ముందు చేతికి నువ్వు ఆ మిగతా విషయం నేను చూసుకుంటాగా. తాళం వేస్తుంది ఏమిటి? మా బావేడయ్యా?
సానే గారు రాత్రి రాత్రి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇల్లు అమ్మేస్తారంట.
బావ ఇల్లు అమ్మేస్తాడా? ఈ సాపేటే ఏటని అడుగుతుంటేనే.
నీకు అనవసరం, నువ్వు
కమలా, కమలా, ఎక్కడే కమలా? ఓ శుభవార్త.
ఏమిటండి అది?
అయ్యా, తాగడానికి ఏమైనా తీసుకురామంటారండి?
తీసుకురా వెళ్ళు.
కాఫీ తీసుకురానండి, టీ తీసుకురానా?
కాఫీ తీసుకురారా.
ఓహో, స్ట్రాంగ్ గా ఉండాలండి, లైట్ గానా?
ఏ స్ట్రాంగ్ గానే వెళ్ళి తీసుకురా.
ఓహో, నొరగ ఉండాలండి, వద్దంటారా?
ఏ వద్దురా తండ్రి, వద్దురా, నువ్వు వెళ్ళరా.
ఓహో, గ్లాసులో తీసుకురానండి, కప్పులోనా?
ఏ ఓ గంగాళంలో తీసుకురా దరిద్రపు కుక్క, అందులో స్నానం చేస్తా. ఆహాహా, ఓహో అంటూ సబ్బు రుద్దుకుంటూ స్నానం చేస్తా. కుమ్మరి పురుగు టైప్లో నా బుర్ర తొలిచేస్తున్నావు కదరా నువ్వు, పో ఇక్కడి నుంచి.
ఓహో, బయటికి వెళ్ళమంటారండి, లోపలకా?
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏదో చెప్పబోతూ ఆగారు.
అదే మన సందు చివర లారీ కింద కుక్క పడి చచ్చిపోయింది.
అయ్యో, ఇదేమిటండి, ఇదేనా శుభవార్త?
చూసావా, ఆ అయోమయంగాడి ప్రశ్నలతో నా బుర్ర చెదిరిపోయింది. శుభవార్త చెప్తానన్నాను కదూ. ఇప్పుడే మన రమేష్ గారిని ఇంటర్వ్యూకి పంపించానే. ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాగానే వాడు పెళ్లి చేసేస్తానని గట్టిగా చెప్పి మరీ పంపించా.
ఇప్పటికి 32 ఇంటర్వ్యూలకు వెళ్ళాడు. సెలెక్ట్ అయితే మీరు పెళ్లి చేసేస్తారన్న భయంతో కావాలని తప్పుతున్నాడు వాడు.
ఈసారి ఆ పప్పులు ఉడకవే. ఇంటర్వ్యూ చేసేవాళ్ళని, ఇంటర్వ్యూకి వెళ్లే వాళ్ళని అందరినీ డబ్బెట్టి కొట్టా. పిచ్చాబాదుడు బాధే. ఈ తఫా మన రమేష్ గారికి ఉద్యోగం రావటం తథ్యం, వాడి పెళ్లి జరగటం ఖాయం.
మన దేశ ప్రజల సగటు ఆదాయం ఎంత?
తెలియదు సార్. ఈ ప్రశ్నకు సరైన సమాధానం మా రమేష్ చెప్పగలడు.
నమస్కారం సార్.
నమస్తే. ప్రస్తుతం ఇండియాలో అమెరికన్ డాలర్ విలువ ఎంత?
తెలియదు సార్, మా రమేష్ చెప్పగలడు, అతను genius.
Mister Ramesh, good morning,
Good morning. Good morning.
all the best.
Thank you sir.
కూర్చో రమేష్, మీ ఫాదర్ మమ్మల్ని కలిసి మాట్లాడారు. చిన్న చిన్ని ప్రశ్నలు వేస్తాను, వాటికి నువ్వు సమాధానం చెప్తే చాలు, ఈ ఉద్యోగం నీకు వచ్చేసినట్టే.
ప్రశ్నలు అడిగితే కష్టం సార్.
ఊరికే ఫార్మాలిటీస్ కోసం మాత్రమే. ఇండియాకి రాజధాని ఏది చెప్పు. సింపుల్,
కష్టం సార్.
ప్రయత్నించు. Very simple question. ఇండియాకి రాజధాని ఏది?
జకార్తా.
ఓకే, వదిలే. మన రాష్ట్రానికి రాజధాని ఏది?
వాషింగ్టన్.
వాషింగ్టన్. వాషింగ్టన్ అమెరికాలో ఉంది బాబు.
ఓ, అంటే అమెరికా మన దేశంలో లేదా సార్?
ఓకే, వదిలే. పోనీ 1 నుంచి 10 దాకా ఇంగ్లీష్లో అంకెలు చెప్పు నాయన. ఏదో ఒక్క ప్రశ్నకైనా సరైన ఆన్సర్ చేస్తే చాలు, నిన్ను సెలెక్ట్ చేసేస్తాం.
అదే నా భయం సార్.
ఏది?
అదే, ఒక్క ప్రశ్నకైనా సరైన ఆన్సర్ ఇవ్వలేనేమోనని.
ఇది చెప్పగలవలే, చెప్పు. 1 నుంచి 10 దాకా అంకెలు చెప్పు. Very simple,
చాలా కష్టం సార్.
ట్రై చేయి.
ఓకే, 1 2 9 4.
వద్దు బాబు, ఆపే. నేను అంకెలు మర్చిపోయేలా ఉన్నాను. నువ్వు రోజు కాఫీ తాగుతావా?
ఓ, రోజుకు 4-5 సార్లు తాగుతాను.
ఆ కాఫీ స్పెల్లింగ్ చెప్పు చాలు, సెలెక్ట్ చేసేస్తాను.
KAUPHY coffee.
KAUPHY నా? అమ్మ అమ్మ, ఒక్క అక్షరం కూడా కలవలేదు తండ్రి.
నాకు వచ్చింది అదే సార్, అదే చెప్పాను.
ఒక్కసారి అలా వచ్చి నిలవన్నాయన. నా 20 ఏళ్ల సర్వీసులో ఒక్క అక్షరం కూడా కలవకుండా KAUPHY అని కాఫీకి స్పెల్లింగ్ చెప్పిన మేధావిని నిన్నొక్కడినే చూశాను నాయన. నీకు నేను ఉద్యోగించుకోలేను తండ్రి, నాకంతటి శక్తి లేదు. నన్ను క్షమించి వదిలిపెట్టిన ఆయన. వెళ్ళిపో బాబు, వెళ్ళిపో.
నేను ఏర్పాటు చేసిన ఇంటర్వ్యూలన్నింటిలోనూ నువ్వు కావాలని ఫెయిల్ అవటంలో ఏమిటి నీ ఉద్దేశం?
సదుద్దేశమే.
అంటే
నేను ఇంటర్వ్యూలో పాస్ అయ్యి నాకు ఉద్యోగం వస్తే నాకు పెళ్లి చేస్తానన్నావు. నువ్వు చెప్పే పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, అందుకని తప్పుతున్నాను.
అలాగా, అలా పెళ్లి తప్పించుకుందామని ప్లాన్ వేస్తున్నావా? రే, నేను నీ బాబున్రా, నా దగ్గర నీ కుప్పిగంతులు. రేపే మా చెల్లెల్ని దాని కూతురు కాంతాన్ని పిలిపించేస్తున్నాను. మా కాంతాన్ని ఎందుకు చేసుకోవో చూస్తాను. కాసుకోరా, ఛాలెంజ్.
ఎవరు కావాలమ్మా?
మాధవరావు గారు ఇల్లు ఇదేనా?
మీకు కావాల్సింది రైల్వేలో పనిచేసి రిటైర్ అయిన మాధవరావు గారమ్మా, ఆర్టీసీలో పనిచేస్తున్న మాధవరావు గారా?
రైళ్లలో పనిచేసిన ఆయనే.
ఆహా, కే మాధవరావు గారమ్మా, ఆర్ మాధవరావు గారా?
కే మాధవరావు గారే.
ఆహా, మీరు ఆయన బంధువులా అమ్మా, స్నేహితులా?
అబ్బబ్బా, బంధువులమేనయ్యా. నేను ఆయన చెల్లెల్ని, ఇది నా కూతురు కాంతం. ఆయన రమ్మంటేనే వచ్చాం.
ఆహా, రమ్మని ఉత్తరం రాశారమ్మా, టెలిగ్రామ్ ఇచ్చారా?
అబ్బబ్బా, టెలిగ్రామ్ ఇస్తేనే వచ్చామయ్యా.
ఆహా, మీరు లోపలికి వెళ్ళారని కలుస్తారమ్మా, ఆరిని బయటికి పిలవమంటారా?
ఏమే రుక్మిణి, ఇక్కడ పడుకున్నావేమిటి? ఎంతసేపైంది వచ్చి?
ఓ గంట సేపు అయిందిరా అన్నయ్య. ఈ నక్షత్రకుడు ఎవడో లక్ష ప్రశ్నలు వేసి నన్ను ఇక్కడే ఆపేశాడు.
ఒరే దరిద్రపు సుంఠ, ఇది మా బాబాయ్ గారి అమ్మాయిరా. రా రుక్మిణిరా. ఏమే కాంతం, కులాసానా?
కులాసనే మోయా. బావేడి బావా, నేను కాంతను కాదో చెప్పుకోవాలమ్మా.
నువ్వే చెప్పుకున్నావు నీ పేరు కాంతమని.
బావా, నేను అమ్మ ఇప్పుడే వచ్చాం.
ఆహా, ఓహో,
రైల్లో భలే తమాషాలు జరిగాయిలే. ఓ బామ్మగారు ఆవకాయ జాడి తెచ్చి పైన పెట్టిందనమాట. దాని ఊటకారి కింద కూర్చున్న ఆయన చొక్కా అంతా ఎర్రగా అయిపోయింది. అయిందా? ఆయన పొద్దున్నే లేచి ఆ చొక్కా చూసుకుని అద్దిరిపడి రక్తం రక్తం అంటే ఎంత గట్టిగా అరిచాడో, భలే నవ్వొచ్చిందిలే. బావా, ఒకతనేమో టికెట్ లేకుండా ఎక్కాడు. టీసీ రాగానే పెట్టెల వెనకాల బలల కింద దాక్కుని మహా కష్టపడిపోయాడు.
అమ్మో, అమ్మా అమ్మా, శత్రు సైన్యం మన కోటను ముట్టడించేసింది, బాంబులు పేలుస్తోంది.
ఏమైందిరా?
అదే ఆ రుక్మిణితే కాంతం రాక్షసి దిగిపోయారు.
బావా
లేదు, బాత్రూమ్కి వెళ్ళాడు. దిగి దిగగానే కొబ్బరి బోండం టైప్లో నా తలను చెక్కేసి నా మెదడుని తినడం మొదలెట్టింది ఆ బాగుడికాయ.
రుక్మిణి వదిన్ని పిలిపించేశారన్నమాట ఆయన.
అవునమ్మా, వాళ్ళ బాధ నుంచి నన్ను నువ్వే కాపాడాలి, నాకు నువ్వే దిక్కమ్మా.
నువ్వేం భయపడుకురా అబ్బాయి, మీ నాన్నకి నేను అడ్డుపడతాను.
Thanks అమ్మా,
ఆ కాంతాన్ని పెళ్లి చేసుకోవాల్సిన అగత్యం రాకుండా చూసే పూచి నాది.
చాలా thanks అమ్మా.
రేపే మా అన్నయ్యని మా కనకాన్ని పిలిపించేస్తాను. చక్కగా నువ్వు దాన్ని పెళ్లి చేసుకుందు గాని.
అమ్మా, పెనం మీద మాడిపోతున్నానని చెప్పుకుంటే నన్ను సరాసరి పొయ్యిలోనే పడేయాలని చూస్తావా? అభయహస్తం చూపించి అదే చేత్తో నా మెడ పిసికేస్తావా? వద్దమ్మా, నా కాంతం వద్దు, కనకం వద్దు. ఇది రాక్షస అయితే అది బ్రహ్మ రాక్షసమ్మా, నాకొద్దు, ఎవరు వద్దు.
ఏరా, మా కాంతాన్ని చూసావా? ఎలా ఉంది?
నా కడుపులో 1000 జతల చేతులు దూరి బూందీ దేవినట్టు దేవేస్తున్నట్టుగా ఉంది. మోషన్స్ మొదలయ్యాయి.
<laughs> పిచ్చి కుంకకి సంబరం పట్టలేక విరోచనాలు మొదలైనట్టున్నాయి. రుక్మిణి, ఈ సంబంధం ఖాయం. మీ కాంతాన్ని మా వాడికిచ్చి పెళ్లి జరిపించేస్తానే.